Hi, welcome to Lucky T V.
ఇది రామగుండంలో ఉన్న బీపీఎల్ లోపలికి వెళ్ళే మెయిన్ గేట్. ఇది తెరిచి ఉండడం వల్ల దీనిలో చాలామంది చాలా రకాల దీన్ని తాళం వేయడం జరిగింది. రామగుండం సిఐ మరియు ఎస్ఐ ఇద్దరు చొరవతో బీపీఎల్ ప్రాజెక్టు వాళ్ళు వచ్చి గేటు క్లోజ్ చేయడం జరిగింది. Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం మండల కేంద్రంలో ఉన్న బీపీఎల్కి సంబంధించి మనం ఏదైతే నేటి కలం అనే వెబ్సైట్లో వారం రోజుల క్రితం ఒక వార్త పెట్టడం జరిగింది. ప్రాజెక్టు కింద పోయిన భూములలో పెరిగిన ఒక అడవి, అంటే చాలా రకాల చెట్లు పెరిగినాయి. ఇందులో ఆ చెట్లను ఎవరైతే కొంతమంది దుండగులు కావచ్చు, మూటాలుగా ఏర్పడి వాళ్ళు ఒక జాతి రకమైన చెట్టును కట్ చేసి ట్రాక్టర్ సహాయంతో ఒక దగ్గరికి చేర్చి తర్వాత లోడ్ చేసి వీటన్నిటిని తరలిస్తున్నారు. అంటే అది ఆ చెట్టు సుబాబు చెట్టు అంటారు దాన్ని. అది మనకు పే చెట్టు ఆ కర్రతోటి పేపర్ తయారు జరుగుతుంది. టన్నుకు ఐదు వేల నుంచి ఆరు వేలు పలుకుతున్న ఈ చెట్టు కర్ర తెలిసిన వివరాల ప్రకారం, తెలిసిన సమాచారం ప్రకారం ఒక పది నుంచి పన్నెండు బృందాలు ఏర్పడలేవు, ఒక మూటాలుగా ఏర్పడి ఎట్లాంటి పర్మిషన్ లేదు, అనుమతులు లేవు, ఫారెస్ట్ వాళ్ళ అనుమతులు లేవు. మిషన్ల ద్వారా పెద్ద పెద్ద వృక్షాలను, చెట్లను కోస్తూ చిన్న చిన్న ముక్కలు కడిగేస్తూ అవి లోడ్ చేసుకొని పోయి ఇందులో ఉన్న ఆ చెట్లను కోసి ఆ కర్రను అమ్ముకోవడం జరుగుతుంది. మరి ఇది ఎవరు పట్టించుకుంటారు అనేది సంబంధిత అధికారులే తేల్చుకోవాలి. పుష్ప త్రీ అంటే కథనం రాయడం జరిగింది. దాని మీద చాలామంది నాకు ఫోన్ చేసి బెదిరించినప్పటికీ ఎక్కడ కూడా మనం వెనకపోలేదు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి, అంటే సివిల్ పోలీస్ దృష్టికి, ఏసీపీ గారి దృష్టికి కానీ, సిఐ గారి దృష్టికి కానీ, ఇక్కడ లోకల్ మన ఎస్ఐ సంధ్య గారు తన దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ గారు, మన రామగుండం ఎస్ఐ సంధ్య గారు ఇద్దరు చొరవ తీసుకొని బీపీఎల్ ప్రాజెక్టుకు సంబంధించిన వాళ్ళని పిలిచి ఇక్కడ జరుగుతున్న తంతు గురించి వివరించి వాళ్ళతో చర్చలు జరిపి ఇక్కడ ఏదైతే చాలా సంవత్సరాల నుంచి ఇది ఓపెన్గా ఉండే గేటు ప్రత్యేక చొరవ తీసుకొని పోలీస్ వాళ్ళు బీపీఎల్ సిబ్బందిని పిలిపించి ఇక్కడ లాక్ చేయడం జరిగింది. ఇంతటితో ఈ సమస్య సద్దుమణిగిందని అనుకుంటున్నాము. వేచి చూడాలి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు. మనకు ఏదైతే ఎన్టీపీసీ వల్ల కావచ్చు, ఇటు ఆర్ఎఫ్సిఎల్ వల్ల ఇటు మైన్స్ వల్ల, ఇప్పుడు బిఫోర్ రోజు పోయింది కానీ ఇవన్నీ మన చుట్టూ ఉన్న పరిశ్రమల వల్ల చాలా కాలుష్యం ఏర్పడుతుంది. కాలుష్యానికి దేశంలోనూ రెండో స్థానంలో మూడో స్థానంలో మన రామగుండం ఉన్నది. నేను మొన్ననే కొన్ని న్యూస్లో చూసినప్పుడు విన్నాను. సో మన పర్యావరణం మనం పరిరక్షించుకుందాం. ఇక్కడ పర్యావరణంలో చాలా వరకు కాలుష్యం ఏర్పడుతుంది. వీళ్ళు బీపీఎల్ వాళ్ళు మన మన ఆక్సిజన్ కోసం ఈ చెట్లు పెరిగి మన ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో వాళ్ళందరికీ ఆక్సిజన్ అందించాలనే కావచ్చు నాకు తెలిసి ఈ బీపీఎల్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఈ బీపీఎల్లో చాలా వరకు చెట్లు, వేలాది చెట్లు మొలిసి మన చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి ఆక్సిజన్ అందిస్తున్నాయి. కనీసము ఈ ప్రాంతంలో ఆక్సిజన్ అందించడానికైనా చెట్లను మనం కాపాడుకోవాలి. పర్యావరణం కోసమైనా, పర్యావరణ పరిరక్షణ కోసమైనా ఆ చెట్లను మీరు దయచేసి నరకద్దు. వస్తే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కావచ్చు, మీరు అది మానుకోండి. ఎస్ఐ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి బీపీఎల్ యాజమాన్యాన్ని పిలిపించి ఇక్కడ లాక్ వేయడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ఒక అడ్డుకట్ట అయితే వేయడం జరిగింది. ఇది తాత్కాలికమా అంటే పర్మనెంట్ అవుతుందా అనేది మనం వేచి చూడాలి. వార్త రాయడం వల్ల మీరు మమ్మల్ని ఏదో బెదిరిస్తే మేము బెదిరము, ఎవరు కూడా బెదిరించినా సమాజంలో ఎక్కడ కూడా ఏం జరిగినా కూడా దాన్ని నిలదీసి వార్త రాసే హక్కు మాకుంది. ఇది మాత్రం గ్రహించాలి. సమాజంలో మాకున్న హక్కు ఎక్కడ కూడా ఏ అన్యాయం జరిగినా కూడా, ఎక్కడ ఏ పొరపాటు జరిగినా, ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఈ సమాజంలో నిలదీసే హక్కు మాకుంది, వార్త రాసే హక్కు మాకుంది. మీరు ఎవరు బెదిరించినంత మాత్రాన ఎవరికి భయపడేది లేదు. ఖచ్చితంగా రాస్తాము. రామగుండంలో ఉన్న బీపీఎల్ ఏం జరగబోతుందో మునుముందు మనం వేచి చూద్దాం. Thank you.